శిక్షకు అర్హుడా కాదా? అర్హుడే. ఎందుకంటే ఇతడు శిక్షించడానికి అర్హుడు. ఎందుకయ్యాడంటే ఇతడు పాపం చేశాడు. ఒక్క పాపం కాదు, ఎన్ని వేల పాపాలు ఉన్నాయో. పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం వరకు ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని అబద్ధాలు ఆడుంటాడో, ఎన్ని దొంగతనాలు చేస్తుంటాడో, ఎన్నిసార్లు వాళ్ళ అమ్మను నాన్నే మాయ చేస్తుంటాడో, ఎన్నో పాపాలు చేసిన వ్యక్తికి శిక్ష తథ్యం. ఈ శిక్ష ఎలాంటిదంటే పాపానికి వచ్చే శిక్ష మామూలు కాదు. పాపం ఎంత ఘోరమైందో దాని శిక్ష కూడా అంత ఘోరమైంది. ఇతడు ఆ మరణానికి తథ్యం. అంటే దాని అర్థం ఏంటంటే ఇతడు ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? నరకానికి వెళ్ళిపోవాలి. ఏంటి వెళ్ళవేంటి? నరకానికి వెళ్ళాల్సిందే. ఇతడు నరకానికి వెళ్తే ఇక నాశనం అయిపోయినట్టే. ఇతన్ని ఎవ్వరు ఇంకా బయటకు తీసుకురాలేరు. యుగ యుగాలు అక్కడ కేకలు వేయాలి. మండుతున్న కొలిమిలో మండుతూ ఉంటే నొప్పి తెలిసింది కదా, ఆ నొప్పి భరిస్తూనే ఉండాలి యుగ యుగాలు. అది చాలా భయంకరమైంది. మనుషులు చూపించే దానికన్నా భయంకరమైంది. మండుతూ మనం అట్ల కర్రను పట్టుకుంటే సురక్క అంటిపోతుంది. అంతకన్నా యుగ యుగాలు మంట ఉంటది అక్కడ. అది భయంకరమైంది కనుక నువ్వు అక్కడికి వెళ్ళకూడదు కనుక, ఇగో ఈ వ్యక్తిని నేను ప్రేమిస్తున్నాను కనుక తండ్రి నన్ను ఈ వ్యక్తి దగ్గరికి పంపించాడు. ఇది ఎవరు తప్పించలేరు, దేవుడు కూడా తప్పించలేడు. ఎందుకంటే దేవుడే చెప్పాడు, నా ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపం వల్ల వచ్చు జీతం ఏంటిది? మరణం. పొందాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే. అది దేవుడు కూడా తప్పించడానికి వీల్లేదు. ఒకవేళ ఆయన తప్పిస్తే ఆయన అన్యాయస్తుడవుతాడు. ఇక్కడ మీరు చూడాలి, దేవుని ప్రేమేమో పాపిని క్షమించాలి అని చెప్తుంది, దేవుని న్యాయమేమో పాపిని శిక్షించాలని చెప్తుంది. ఈ రెండు ఒక్కసారి నెరవేరాలి. ఎలా నెరవేరుతుంది చెప్పండి? మీరే జడ్జి. బోన్లో మీకు మీ కొడుకే ఉన్నాడు, తప్పు చేస్తున్నాడు, తల్లి ప్రేమ లేదా తండ్రి ప్రేమ, అతడు బయటకు రావాలనిపిస్తుంది. జడ్జిగా మీరేం చేస్తారు? శిక్షిస్తారా? మావోడేలే వదిలే అంటారా? శిక్షించాలి. ఎందుకంటే జడ్జి స్థానంలో ఉంటే కొడుకైనా సరే, బంధువు అయినా సరే, బయటోడైనా సరే చేసిన తప్పుకి శిక్ష వెయ్యాలి. ఇప్పుడు దేవుడు కూడా అదే స్థానంలో ఉన్నాడు. దేవుడు న్యాయాధిపతిగా శిక్షించాలి, తండ్రిగా ప్రేమించాలి. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? మనుషులందరూ ఇదే పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు దేవుడు పూనుకున్నాడు, మనుషులు నరకానికి వెళ్ళకూడదని, మనుషుల్ని రక్షించాలని, మనుషుని పోలికలో దేవుడే యేసు ప్రభుగా ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు తెలుసా? ఇతడు చేసిన పాపానికి తగిన శిక్ష అంతటిని, పాపం అంతటిని, శాపం అంతటిని యేసు ప్రభు ఏం చేశాడో తెలుసా? ఇప్పుడు మీరు చూడండి, ఉదాహరణకి మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఇతడు చేసిన ఇది పాపపు చిట్ట, పట్టుకో. ఈ పాపపు చిట్ట అంతా కూడా వచ్చి యేసు ప్రభు ఆయన మీద వేసుకున్నాడు.
ఇప్పుడు ఈయన శిక్ష ఆయన మీద వేసుకుని ఈ పాపానికి ఆయన సిలువ ఎక్కాడు. ఆయన సిలువలో హింసించబడ్డాడు. ఆయన శరీరము నీ పాపం నా పాపం బట్టి చీల్చబడింది. చీల్చబడమే కాదు, ఈ పాపానికి ఆయన తన రక్తాన్ని చిందించి ఆయన మరణము పొందాడంట. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమైంది? ఈయన శిక్ష ఎవరి మీద వేసుకున్నాడు? యేసు మీద వేయబడింది. ఈయన పొందవలసిన మరణం ఎవరు పొందారు? యేసయ్య పొందాడు. ఈయన భరించవలసిన శాపం ఎవరు భరించారు? ఇప్పుడు ఏమైంది తెలుసా? యేసయ్య సిలువలో ఒక మాట అన్నాడు, ఏలీ ఏలీ లామా సబక్తా, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇతడు ఈయన పాపాన్ని, సర్వలోక మానవాళి పాపాన్ని యేసు మీద మోపబడింది కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసు చెయ్యిని విడిచిపెట్టేశాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పాపితో ఆయన సహవాసం చేయడు. ఏం జరిగిందో తెలుసా? ఆయన ఆ చెయ్యిని, యేసు ప్రభు చెయ్యిని విడిచిపెట్టి ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఈయన చెయ్యిని పట్టుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపం ద్వారా ఈయన దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడని దేవుడే ఈయన దగ్గరికి వచ్చాడు. ఆలోచించండి, ఈ రోజున మీ జీవితంలో శాపము నుండి మీరు విడుదల పొందాలన్నా, పాపము నుండి విడుదల పొందాలన్నా, నరకము నుండి విడిపించబడాలన్నా ఒకే ఒక మార్గం ఏంటో తెలుసా? యేసయ్య మాత్రమే. అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప.